Stjnews కి స్వాగతం. రిపోర్టర్ ముసుగులో బెదిరింపు వసూళ్లకు పాల్పడుతున్న విలేకరికి దేహశుద్ధి చేసిన ప్రజలు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మున్సిపాలిటీ ఐలాపూర్ తండాలో డబ్బులు డిమాండ్ చేస్తూ బెదిరింపులకు పాల్పడుతున్న రిపోర్టర్ సంతోష్ నాయక్ ని బట్టలు ఊడదీసి స్తంభానికి కట్టేసి చితకబాదిన స్థానిక ప్రజలు. ఇండ్ల నిర్మాణం సరిగ్గా లేవని చెప్తూ ఊర్లో ఉన్న ఇండ్ల ఫోటోలు తీస్తూ ఇంటికి 25,000 ఇవ్వాలని, లేకుంటే ఇండ్లు కూలగొట్టించే విధంగా చేస్తానని బెదిరించడంతో ఒక్కటైన స్థానికులు రిపోర్టర్ను పట్టుకుని బట్టలు ఊడదీసి కట్టేసి దేహశుద్ధి చేశారు. ఇలాంటి వాళ్ల వల్ల యావత్ రిపోర్టర్లకు చెడ్డ పేరు వస్తుందని ఆవేదన చెందుతున్న విలేకరులు.
దగ్గర నుంచి 4 లక్షలు ఇచ్చి అది సగం ఫ్లాట్ కూడా 15 లక్షలు తీసుకున్నా.
డబ్బులు పెట్టి కొన్నా అన్నది.
అది సగం అబద్ధాలు మాట్లాడకు నువ్వు.
4 లక్షలు ఇచ్చినా కన్నా.
ఒట్టు తిని చెప్తా, 4 లక్షలు సగం ప్లాట్ వస్తుందా?
అవును అన్న.
15 లక్షలది ప్లాట్ నువ్వు నాకు అది 40 లక్షల ప్లాట్ పోతుంటే నువ్వు 4 లక్షలు ఇచ్చినావా లేదా 20 లక్షలు జాగలా?
అవును, నేను డబ్బులు ఇచ్చినా కదన్నా.
4 లక్షలు ఇచ్చినవా 20 లక్షలు ఇచ్చినవా?
వీడు ఏం చేసిందంటే చెప్తా వినండి.
అదొకటి. మొన్న ఏమన్నాడు తెలుసా?
కాదన్న, ఇప్పుడు ఇదేందన్న, ఇదేంది?
ఇదేంటంటే వచ్చి పిలిచి ఊరికి వచ్చి ఊరలో అన్ని ఈ కులగొట్టినావు మన కంప్లైంట్ ఇచ్చి.
ఎవరు? నేను కొట్టినా?
నువ్వే నువ్వే నువ్వు ఫోన్ చేసి నాకు ఫోన్ చేసి జర దూరం జరుగుతుంది.
తప్పన్నా
నాకు ఫోన్ చేసి మీ ఊర్లో ఒక్క ఇల్లు ఉండొద్దు.
అన్నా. అన్నా, బీతా వక్తమే ఆతానా, బీతా వక్తమే.
ఇను
ఏయ్, నక్కబారు,
నేను చెప్తున్నాను. వీడు ఫోన్ చేసి మీ ఊర్లో ఒక్క ఇను అన్నారు, మీ ఊర్లో ఒక్క ఇల్లు కూడా ఉండొద్దు, అన్ని కూలుతాయి, ప్రతి ఇల్లు ఒక్కొక్కడు నాకు 25,000 రూపాయల లాగా 25,000 30,000 నాకు ఇంటికి ఇవ్వాలని, ఇవాళ మా
ఈ అమూల్యమైంది ఆ జాగా.
తప్పన్నా.
ఎక్స్ ఉప సర్పంచ్ కి కూడా ఈయన 30,000 ఇవ్వాలని ఇలా పొద్దుగాల నుంచి టార్చర్ పెట్టిండు. ఫోటోలు అందరి ఊర్లో ఫోటోలు తీసుకుంటా కిరికి నేను మొత్తం మీకు అపార్ట్మెంట్లు ఇట్లా అన్ని కూలగొడతా, అవన్నీ కూలగొడతా.
తప్పన్నా,
ఇక అబద్ధాలు చెప్పకు.
ఏక్ మినిట్,
తప్పన్నా. అవునా? కరెక్ట్ అన్నా.
నువ్వు రిపోర్టర్ కదా, ఆగు.
అన్నా అన్నా, ఏదో పద్ధతి కాదు, ఇది పద్ధతి కాదు అన్న, ఇది పద్ధతి కాదన్న.
ఏయ్, దాదా, అరే, ఆగు. అరే
ఏం చేస్తావు? ఏం చేస్తావు? నువ్వేం చేస్తావు?
ఏముంది? ఏమని రాసినవరా? నేను కేసులున్నా, ఆయన కేసులో మొన్న కేసు బుక్ అయింది, ఎంఆర్ఓ బుక్ చేసింది, ఆయనకు శిక్ష పడుతుంది. రైట్,
నేను ఎందుకు రాసిన అన్న?
ఇక చూడు, కోర్టు ఆర్డర్ ఎప్పుడు వచ్చిందిరా?
చెప్పిస్తే చెయ్యి చెప్ప మీద వేస్తాను నేను మళ్ళీ.
ఆగు, నువ్వేం కోర్టు ఆర్డర్ ఎప్పుడు వచ్చి చెప్పు అందరికి.
అన్నా,
26/9/2024 రోజున కోర్టు ఏం చేసింది?
మన బిల్డింగ్లు అన్ని ఇల్లు ఇరగనికి కూడా
నేను రాసా,
ఇనురా,
ఇదే కారణం.
చూపి అన్నా నాకు.
ఇను ఉన్నదిరా, ప్రూఫ్ ఉన్నది. ఇప్పుడు కార్లో తెప్పిస్తున్నా కదా. ఇగో ఇక్కడ ఏమున్నది? In the present case, as seen from the above provision of it is the clear that the court is prohibited from the taking cognizance except on a complaint made by the authorities under the above provision. Therefore, the proceedings against the petitioner are liable to be quashed.
అంటే నీ అయ్య సంపాదించిందా, నీ అమ్మ సంపాదించిందా?
కొట్టేసిరా? ఇది ఒక్క నిజం. ఏనో ఆగు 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 ఆగు
ఆడలు కొట్టని, ఆడలు కొడితే ఏమవుతుంది?
నీ అయ్య సంపాదించిందా, నీ అమ్మ సంపాదించిందా?
ఆడలు కొట్టని, ఆడలు కొడితే మంచిగా ఉంటుంది కదా, అవునా కదా?
ఏనో సరే సరే ఇగో ఓయ్ ఆగు. ఈడేముంది మళ్ళా? Accordingly the criminal petition is allowed
నేను బొమ్మడిది కూడా ఉన్నాడు కదా, అని కూడా పట్టుకుని
అవునన్నా, దానికి నాకేం సంబంధం అన్నా?
and the కొట్టేసిరా? ఇగో
దానికి నాకేం సంబంధం?
నైన్ इसके साथ इसका నలభై ఆరు.
అన్న, దాన్ని నాకేం సంబంధం అన్న?
అరే నువ్వు మాట్లాడక ఇక్కడ చూడు. Brief facts of the case are respondent number 2 de facto concern lodged a complaint before the police stating S Gauri Vatsala Tahsildar Ameenpur mandal sent a letter. కొట్టేసిరా? ఆగు ఆగు
అన్న దాన్ని అవునా, దాన్ని నాకేం సంబంధం అన్న?
ఆగు.
అన్న కంప్లైంట్ ఇవ్వండి అన్న, పోలీస్ ఆయన ఈడ వచ్చి అరాచకం చేసిండు పెద్ద రావులు పెట్టి అంత
కట్ చేయాలి. ఇంకొకటి మీ ఇస్తే ఇవ్వండి అన్న, దాన్నే లేదు.
రై నువ్వు ఆ రెండు ఆడ మూడు కాంప్లెక్స్ కూలగొట్టించినావు కదా, ఇసాడు
నేను ఎందుకు చేస్తానా?
ఈడే ఈడే ఈడే
నాకేం సంబంధం అన్న?
ఆగా ఇగో నేను
అది అరే ఇంకోటి నీకు నేను ఇల్లు ఒకటి బిఎస్ఆర్ కాలనీ విను అండర్ రికార్డ్.
అన్న నాకు సంబంధం లేదన్న.
ఎక్ మినిట్.
ఏక్ మినిట్. ఇగో ఇంత పెద్ద ఆర్డర్ తెచ్చినావు. నీ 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 నీది ఇప్పుడు ఇలా బొంద పెడతారు ఈ ఆర్డర్లో. ఇగో ఏ రోజు వచ్చింది?
అవును ఓకే అన్న, నేను ఏమైనా రాసినానా?
27/9/24. వినరా
నన్ను ఎందుకు అంటున్నావు అన్న?
నువ్వు ఎందుకు వచ్చినావు రియల్?
వినరా ఇది అరే ఇగో అచ్చి
ఎందుకు వచ్చినావు?
అన్న ఈడ ఇంటి నెంబర్లు అలాట్ చేస్తారని వచ్చిన.
ఏయ్ ఒక నిమిషం
నీకేమవుతుందిరా? నీ అయ్యదా? నీ అమ్మదా? కొట్టుర్రి ఇప్పుడు, కొట్టుర్రి కొట్టుర్రి ఇప్పుడు కొట్టుర్రి. ఇల్లు నంబర్ ఇవ్వద్దంట. అంటే ఊరోళ్ళు రోడ్లు ఉండాలా కాదురా?
ఊర్లో రోడ్లు.
రోడ్లు ఉండాలా? జర వీడియో కెమెరాలు బంద్ చేసి కొడదాం.